నమస్కారం అమ్మా, ఏం పేరు తల్లి నీ పేరు?
నమస్కారం. రాజేశ్వరి అండి, రాజమండ్రి రూరల్.
ఏ నియోజకవర్గం మీది? ఎలా ఉంటుంది రాజమండ్రి రూరల్లో ఎవరెవరు పోటీ చేస్తున్నారు, అవగాహన ఉందా మీకు?
ఉంది. బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా, పురంధేశ్వరి గారు ఎంపీగా చేస్తున్నారండి.
వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు ఐడియా ఉందా?
తెలుసుకోవాలని అనుకోలేదండి.
మీ క్లారిటీ అలా ఉండ చాలా బాగుంది క్లారిటీ. అంటే నాకు నచ్చిన వాళ్ళు ఉంటే చాలా, ఉన్న వాళ్ళతో నాకు పని లేదన్న ఉద్దేశంతో ఉన్నట్టుగా ఉంది.
అంటే మన రాష్ట్రానికి అభివృద్ధి ఇచ్చే వాళ్ళని మాత్రమే మా ఇంట్లో పెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయాం సార్.
సో బుచ్చయ్య చౌదరి గారు ఇంతకుముందు మీకు ఎలా చేశారో ఏంటో మాకు తెలియదు, ఇప్పుడు ఎలా ఉంది, ఆయన ఎలా వస్తాడు, ఆ నమ్మకాలు ఏంటి మీకు చెప్పగలరా? మాకేమన్నా గెలుస్తారని చెప్తున్నారు కాబట్టి ఆయన చేసిన అభివృద్ధి ఏంటి చెప్పగలరా?
చెప్తాను సార్. గతంలో బుచ్చయ్య చౌదరి గారు తెలుగుదేశం జనసేన విడిగా, మేము విడిగా అందరం పోటీ చేశారు. కానీ తెలుగుదేశం అక్కడ గెలిచింది. కానీ తెలుగుదేశం గెలిచింది, జనసేన గెలవలేదని కాకుండా అతను జనసేన పార్టీ మీద నమ్మకంతో కరోనా టైంలో శానిటైజర్ కొట్టించి చాలా చాలా సేవలు చేశారు. మా చేత కూడా చేయించేశారు. అప్పుడే ఆయన అలా ఉంటే మళ్ళీ ఇంకోసారి వస్తే బాగుంటుందని నమ్మకంతో, కేవలం కరోనా సమయంలో ప్రాణాలు కాపాడారనే నమ్మకంతోనే ప్రజలు ఇప్పుడు మళ్ళీ బుచ్చయ్య చౌదరి గారిని కోరుకుంటున్నారు.
సో కోవిడ్ టైంలో ఆయన వయసు రీత్యా కూడా దృష్టిలో తీసుకొని మామూలుగా అయితే వెళ్ళకూడదు, కానీ దానికి కూడా రిస్క్ చేసి వెళ్ళి అయినా మంచి చెడు ప్రజలకు సేవలు అందించారంటారు. సో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే జనసేన, బీజేపీ, టీడీపీ మూడు కూటమి ఉంది. కూటమిలో భాగంగా ఒకరికొకరు మీకు ఇంటర్నల్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగున్నాయా? ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటున్నారు, లేకపోతే ఎడమకం పొడమకంగా ఉందా?
మొదట్లో పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నప్పుడు ఎవరికీ అవగాహన లేక కొంచెం కంగారు పడ్డారు. కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అందరికీ చెప్పారో ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్నారు సార్. బాగుంది.
సో జన సైనికులంతా కూడా టీడీపీకి, టీడీపీ వాళ్ళంతా కూడా జన సైనికులకి ఒకరికొకరు అర్థం చేసుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ఖచ్చితంగా బుచ్చయ్య చౌదరి గారిని అయితే గెలిపించుకుంటారని చెప్పి అంటారు.
అవును సార్, ఓట్ షేరింగ్ బాగా జరుగుతుందని నమ్ముతున్నాం సార్.
ఇప్పుడు మీరు జగ్గంపేటలో ఇక్కడ ఎక్కడికి వచ్చారు ఇప్పుడు మీరు?
జగ్గంపేట మా అమ్మగారు వాళ్ళ ఊరు సార్. మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. అన్నయ్య ఇక్కడ మీటింగ్ జరుగుతుందని తీసుకొచ్చారు సార్.
అదే పార్టీ అభిమానం మీద ఇక్కడికి వచ్చారు.
అవును,
ఇక్కడ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? మీకు ఏమైనా అవగాహన ఉందా జగ్గంపేట పరిస్థితులు?
నాకు కొంచెం అవగాహన ఉంది సార్. ఇక్కడ నెహ్రూ గారు సమస్య అని వెళ్తే శంకరుడిలా ఎలా హెల్ప్ చేస్తారో, వాళ్ళ ఆవిడ ఒక అన్నపూర్ణాదేవిలా ఇంటికి వెళ్ళిన వారికి భోజనం పెట్టకుండా పంపదు అని చెప్పి ఊరంతా చెప్పుకుంటారు సార్. అంతేకాదు ఇక్కడ తంగెళ్ళ ఉదయ్ గారు ఎంపీగా చేస్తున్నారు సార్. పిఠాపురంలో ఇన్ఛార్జ్గా పెడితేనే అంత అభివృద్ధి జరిగింది. ఇప్పుడు ఎంపీగా ఉంటే మొత్తం స్టేట్లో ఆ ఎంపీ ఉన్న మొత్తం అన్ని నియోజకవర్గాలు రూపురేఖలు మారిపోతాయని కోరుకుంటున్నాను సార్.
సో తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీగా కాకినాడకి గెలవాలని, ఇక్కడ నెహ్రూ గారు గెలవాలని, అలాగే మీ రాజమండ్రి రూరల్లో బుచ్చయ్య చౌదరి గారు గెలవాలని మీరు కోరుకుంటున్నారు.
అవును సార్.
ఓవరాల్గా మీ బుచ్చయ్య చౌదరి గారికి మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
ఒక యాభై వేలు లక్ష పైనే వస్తుంది అనుకుంటున్నాను సార్.
యాభై వేలకి లక్షకి మధ్యలోనే లక్ష పైన వస్తుందా?
ఈ మధ్యలో వచ్చినా పర్లేదు సార్, క్లీన్ స్వీప్ అయిపోతే గొడవే లేదు సార్.
<laughs> మీ అభిమానం చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఓవరాల్గా బుచ్చయ్య చౌదరి గారిని అయితే గెలిపించుకునే కార్యక్రమం అయితే అంటారు.
అవును సార్.
జగన్మోహన్ రెడ్డి మీకు ఎందుకు నచ్చలేదు?
రూల్గా చెప్పాలంటే సార్, ఇప్పటి వరకు ధరలు పెంచారనో, పథకాల పేరుతోనో, లేకపోతే కరెంటు బిల్లులు పెంచారని, వృద్ధులు పెన్షన్లు తీసారని అనేక కారణాల వల్ల అతను నచ్చలేదు సార్. ఇప్పుడు పర్టికులర్గా మీకు తెలుసు కదా, రీసైక్లింగ్ అని చెప్పి మన ఇంటి దస్తావేజులు వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారన్న ఒక కారణాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చెప్పారో తక్షణమే వైసీపీ ప్రభుత్వం దిగిపోవాలని ఫిక్స్ అయింది
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి కొత్త తెచ్చారు, దానికోసమేనమ్మా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సార్. ఇది నిజంగా ఎలా ఉంది అంటే మీ ఇంటి పత్రాలు మా ఇంటి పత్రాలు ఆయన దగ్గర ఉండడం ఏంటి సార్, చాలా దరిద్రంగా ఉంది. ఇప్పుడు మేమేదో ఒక చోటకెళ్ళి అప్పు తెచ్చుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడము, లేకపోతే కింద స్థాయి వాళ్ళకి ఎలా చెప్తాం సార్. ఇప్పుడు మా జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి ఎందుకు రావాలి అని మేము అనుకుంటున్నాము, పర్టికులర్గా చెప్తాను నేను సార్. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు నెగ్గారే అనుకుందాం, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ ద్వారా దస్తావేజులు తీసేసుకుంటారు అందరి. ఇప్పుడు సామాన్య మధ్యతరగతి ప్రజలు ఎక్కడికి వెళ్తారు సార్? ఆ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు.
అవును
ఈ వైసీపీ వాళ్ళే ఈ రూల్ పెట్టినప్పుడు వైసీపీ వాళ్ళ వల్ల న్యాయం జరగదు కదా సార్.
అవునమ్మా.
అప్పుడు జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి వచ్చింది అంటే ఫైట్ చేయడానికి ఒక స్కోప్ ఉంటుంది ప్రజలకి. ఒకవేళ వీళ్ళు చే వీళ్ళు పెట్టిన రూల్స్ను కూడా రద్దు చేస్తామని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి ధైర్య సాహస లక్ష్మి అని ఒకప్పుడు అన్నారు సార్. ఈ రోజున వైసీపీని కాదని ధైర్య సాహస లక్ష్మి అని ఎప్పుడైతే తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి వేస్తారో ఎవరి ఆస్తి వాళ్ళకి దక్కుతుంది సార్.
అంటే వైసీపీ అనేది మళ్ళా రాకర్లొద్దు, ఇంక రాదు అనే కాన్ఫిడెంట్గా మీరు చెప్తున్నారు, అంతేనమ్మా?
అవును సార్, రాకూడదు కూడా సార్.
సో పవన్ సో పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, మోడీ గారి మీద విశ్వసిస్తున్నారు అంటారు, అంతేనమ్మా?
అవును
ఓవరాల్గా అయితే కూటమి గెలుస్తుందని చెప్తారు, అంతేనమ్మా?
తప్పకుండా సార్, గెలవాలి సార్. గెలిస్తేనే అభివృద్ధి, గెలిస్తేనే ఎవరి ఆస్తులు వాళ్ళ దగ్గర ఉంటాయి సార్.
అంటే జనాలకు ఒక క్లారిటీ ఉందంటారు ఇప్పుడు.
ఖచ్చితంగా ఉంది సార్. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ జరుగుతున్న విషయాలు ప్రజలకి క్లారిటీగా అయితే వివరించారో ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎక్కడ చూసినా నెట్ ఉంది కాబట్టి న్యూస్ ఛానల్సే అక్కర్లేదు సార్. ఎవరింట్లో వాళ్ళు ఉండి ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండి చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది సార్.
సో మద్యపానం నిషేధం చేసి ఓటు అడుగుతానని చెప్పని అన్నాడు ఆయన, చేశాడా మరి?
మద్యపానం ఎక్కడ చేశారు సార్? ఒక సారా దుకాణం వ్యాపారిలా తయారయ్యారు సార్.
మరి వైసీపీ వాళ్ళు ఓటు అడుగుతా కొత్త మీరు అడుగుతారా? మద్యపాన నిషేధం చేసే ఓటు అడుగుతా అన్నారు కదా, మరి ఇప్పుడు ఇవాళ ఎందుకు వచ్చారు మా దగ్గరికి అని చెప్పని అడుగుతారా మీరు?
తప్పకుండా అడుగుతాం సార్.
ఒక గృహిణిగా మహిళగా మీ బాధ్యత కదా, అడగగలరా అని అడుగుతున్నా.
అడగడం ఏంటి సార్, నిలబెట్టి కడిగేస్తాం ఈసారి అయితే.
అడిగేస్తారా? సరే అమ్మా, మీ కాన్ఫిడెన్స్కి చాలా thank you. Over.